శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని డెబ్బై తొమ్మిది ఎనభై శ్లోకాల భావములు తెలుసుకుందాము. నిసర్గక్షీణస్తస్తన తటభరేణ క్లమజుషో నమన్మూర్తేర్నారీ తిలకశనైక్రస్తుట్యత ఇవ చిరం తే మధ్యశత్రుట్టిత తటినీ తీరతరుణా సమావస్థాస్తే నో భవతు కుశలం శైలతనయే. స్త్రీరత్నంవైన ఓ పార్వతీదేవి, కుచుల చేత బరువై కొంచెము వంగిన సన్నని నీ నడుముకు కుశలమగుగాక. భగవతి నడుము అతి సన్నదిగా ఉన్నదని ఇందు సూచించబడినది. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పూజాగృహమందుంచి షోడశోపచారములతో పూజించి నలభై ఐదు రోజులు దీక్షగా ఆరాధించాలి. ప్రతిరోజు ఈ శ్లోకమును వెయ్యి సార్లు జపించి దీక్షామన్ దీక్షాంతమందు ఈ యంత్రమును మెడలో ధరించాలి. పాలు, బెల్లము, బియ్యంతో చేసిన పరమాన్నమును, తేనెను నివేదించి ప్రసాదము స్వీకరించాలి. ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు చేయగలిగే శక్తి లభిస్తుంది. సాధకునికి లలితానామాలలో లక్షరోమ లతాధారత సమున్నేయ మధ్యమ అని వర్ణించబడింది. ఇంద్రా ఇంద్రాంశమున పరమేశ్వరి మధ్యము ఏర్పడింది. నడుము సన్నగా నుండుట సాముద్రిక శాస్త్రరీత్యా శుభలక్షణం. ప్రత్యక్షముగా ఉన్నదానిని బట్టి పరోక్షముగా ఉన్నదానిని ఊహించినట్లు, ఆమె నూఘారును బట్టి ఆమె సన్నని నడుము ఉనికిని గుర్తించినట్లు వర్ణించబడుతుంది. మంత్రశాస్త్రంలో ఇంద్రజాల మహేంద్రజాల విద్యా రహస్యాలు తెలుసుకోవడానికి తంత్రాలు చెప్పబడ్డాయి. బగలాముఖీ దేవి యంత్రాన్ని పూజించి దేవీ ఉపాసన చేయడం వల్ల రహస్య విద్యలు వస్తాయి. ఆవు పాలతో తేనె, పంచదార కలిపి మూడు వందల సార్లు మూలమంత్రమును అభిమంత్రిస్తూ బగలాములి బగలాముఖీ దేవిని ధ్యానించాలి. తర్వాత ఆ పాలను సాధకుడు తాకితే తాగితే శక్తులు వస్తాయి. తెల్ల పలాశ కర్రతో తయారైన పాదుకలు ఎరుపు రంగు పూసి పై మంత్రములు లక్షసార్లు జపిస్తూ అభిమంత్రం చెయ్యాలి. ఆ పాదుకలు ధరించిన వారు క్షణములో యోజనాల దూరం వెళ్ళగలరు. తేనె, పాదరసము, మనిషిల తగరము కలిపి బగలాముఖి మంత్రమును లక్షసార్లు అభిమంత్రించి సర్వాంగములకు పూసుకున్నవాడు మనుష్య మధ్యలో ఉన్న ఎవ్వరికీ కనబడడు. ఏ ఇంద్రజాల విద్యనైనా ప్రదర్శించి ప్రేక్షకులను చకితులను చేయగలడు. కుచౌ సద్యస్ఫిత్యత్తట ఘటిత కూర్పాస భిదురౌ కశంథౌ దుర్మూతే కనక కలశాభౌ కలయతా తవ త్రౌతుం భంగాదలమితి వలగ్నం తనుభువః త్రిధానద్దం దేవి దేవిత్రివలిల వల్లీ వల్లీ బిరినా. అమ్మా, నీవు ప్రతివతవు కదా. స్వామిని నిరంతరం స్మరిస్తూ ఉండటం చేత సాత్వికోదయమైన నీ స్తనములు కక్షభాగములు నీ ప్రాతిపత్యమును చాటుతున్నాయి. నీ సన్నని నడుము కుచముల భారమును మోయలేదని తలచిన మన్మధుడు మూడు పేటలు గల లవలీలతచే బంధించినట్లు నీ నడుముననున్న మూడు ముడు మడతలు ప్రకాశిస్తున్నాయి. లలితానామాలలో స్తనభార దళన్ మధ్య పట్టబంద్ర వలిత్రయ అని నామం ఇవ్వబడింది.
సన్నని నడుము, ఘనకుచములు ఉత్తమ స్త్రీ లక్షణాలు. దేవి కడుపుపైనున్న మూడు వలులు త్రికాలములు, త్రిశక్తి, త్రిగుణ, త్రిలోద త్రిలోకాదులకు సంకేతము. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి నలభై ఐదు దినములు భక్తిగా షోడశోపచారములతో పూజించి పై శ్లోకమును ప్రతిదినము వెయ్యి సార్లు పారాయణ చెయ్యాలి. పూజావసానమందు తేనె నివేదన చెయ్యాలి. పై యంత్రం వలనే దీనిని పూజానంతరము చేతికి రక్షగా కట్టుకున్నవాడు ఇంద్రజాలాది విద్యలను ప్రదర్శించే నేర్పు కలిగి ఉంటాడు. మంత్రశాస్త్రంలో యక్షిణీ శాకిని దేవతారాధన చెప్పబడింది. ఆ దేవిని ఆరాధిస్తే ఇంద్రజాలాది విద్యలు సాధ్య సాధకునికి పట్టుబడతాయి. ప్రేక్షకుల కళ్ళు కప్పి మాయాజాలంలో ముంచే శక్తి వస్తుంది అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.